మనోహరాబాద్ మండల్ కల్కల్ గ్రామంలో ఉన్న Vennela Seeds Private Limited seed processing unit కంపెనీలో బాల కార్మికులను పనిలో పెట్టుకొని వారి చేత పని చేయిస్తున్న మానస సీడ్ కంపెనీ యాజమాన్యంపై బాల కార్మికుల యాక్ట్ 61, బాల కార్మికుల చట్టం యాక్ట్ 1986 ప్రకారం వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మీడియా సమావేశంలో Human Rights and Justice Movement Telangana రాష్ట్ర social media vice president Govardhan Mudiraj మాట్లాడుతూ, రాజ్యాంగ చట్ట విరుద్ధంగా ఎవరూ బాల కార్మికులను ప్రోత్సహించొద్దని ఆయన మీడియా సమావేశంలో తెలియజేశారు.
थोड़ी देर देखे एक बार।
सेठ से बात करे तो चलता है, अपना बोले तो क्या है।